ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అందరికీ గుడ్ న్యూస్, దసరా సెలవులు ప్రకటన. ఈ విషయాల గురించి పూర్తిగా తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తెలంగాణలోని విద్యార్థులకి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు విద్యాశాఖ దసరా సెలవులను అయితే ప్రకటించింది. ఈ మేరకు సోమవారం అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. బతుకమ్మ మొదలు దసరా పండుగ వరకు కూడా హాలిడేస్ ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని అన్ని పాఠశాలకు కూడాను 13 రోజుల పాటు దసరా సెలవులు ఇచ్చింది. విద్యాశాఖ క్యాలెండర్ ప్రకారం ఈ నెల 21 నుంచి అక్టోబర్ 3 వరకు కూడా హాలిడేస్ ఉండనున్నాయి. దీంతో పాటుగా అక్టోబర్ 4న తిరిగి స్కూళ్ళు అయితే తెరవబడుతున్నాయి. అయితే 5వ తేదీన ఆదివారం కావడంతో మరో తేదీ స్కూలుకు తెరిచే 6వ తేదీన స్కూల్ తెరిచే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈసారి సెలవుల్లోని అక్టోబర్ 2న గాంధీ జయంతి కాగా అదే రోజు దసరా వచ్చింది. అంతేకాదు ఈ నెల 28 నుంచి అక్టోబర్ 5 వరకు కూడా జూనియర్ కాలేజీలకు సెలవులు ఇచ్చారు. మరి ఏపీలో పాఠశాలలకి ఎన్ని రోజులు సెలవు ఇస్తారో మరి వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.